కోడిగుడ్డు పచ్చిమిర్చి పచ్చడి మూడు రోజులు నిల్వ ఉంటుంది. రెగ్యులర్గా చేసే egg pickle కన్నా ఈ పికిల్ చాలా చాలా టేస్టీ అండ్ యమ్మీగా ఉండే ఈ పచ్చడి కోసం మిక్సీ జార్లో ఒక పది పచ్చిమిర్చి, జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, పెద్ద సైజ్ ఉల్లిపాయలు నాలుగు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ ఈ egg pickle ఆరు గుడ్లతో చేస్తున్నాను. మీరు ఫైవ్ లేదా సిక్స్ ఎగ్స్ వేసుకొని లైట్గా స్క్రాంబుల్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆవాలు, జీలకర్ర, పోపు, కరివేపాకు వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఇందులో వచ్చే వాటర్ మొత్తం పోయే వరకు దగ్గరగా ఫ్రై చేసుకోవాలి. పసుపు కూడా వేసి బాగా దగ్గరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడ వేసుకొని కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేసేసుకుంటే మన కోడిగుడ్డు నిల్వ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా ఉంది.